ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2026 సీజన్కు ఫ్రాంచైజీలు రెడీ అవుతున్నాయి. ఇప్పటికే రిటైన్, రిలీజ్ ఆటగాళ్ల జాబితాను ప్రకటించిన 10 జట్లు వేలానికి సన్నద్ధమయ్యాయి. ఖరీదనుకున్న ఆటగాళ్లను ఆక్షన్లోకి వదిలి తిరిగి తక్కువ ధరకు సొంతం చేసుకోవాలని కొన్ని ఫ్రాంచైజీలు భావిస్తుండగా, భారం అనుకున్న ఆటగాళ్లను మరికొన్ని ఫ్రాంచైజీలు ట్రేడ్ చేసుకున్నాయి. ట్రేడింగ్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్, రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన ఒప్పందం హైలైట్గా నిలిచింది. ఆల్రౌండర్ రవీంద్ర జడేజాను రాజస్థాన్కు ఇచ్చేసిన సిఎస్కే ఆ జట్టు కెప్టెన్ సంజు శాంసన్ను తమ ఫ్రాంచైజీలోకి ఆహ్వానించింది. సంజు రిటైన్ ధర 18 కోట్లు చెల్లించి మరీ రాజస్థాన్ నుంచి అతడిని చెన్నై ట్రేడ్ చేసుకుంది. ఈ నేపథ్యంలో సంజుకు సిఎస్కే పగ్గాలు అప్పగిస్తారనే ప్రచారం జరగగా, చెన్నై మాత్రం రుతురాజ్ గైక్వాడ్కే ఓటు వేసింది. రిటెన్షన్, రిలీజ్ జాబితా విడుదల చేసిన వెంటనే రుతును తమ కెప్టెన్గా కొనసాగిస్తున్నట్లు ప్రకటన విడుదల చేసింది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్, ఢిల్లీ క్యాపిటల్స్ తాజాగా అదే బాటలో నడవగా, Gujarat Titans, Lucknow Super Giants, Royal Challengers Bengaluru, Punjab Kings, Mumbai Indians ఫ్రాంచైజీలు కూడా తమ పాత కెప్టెన్ని 2026లోనూ కొనసాగిస్తామని స్పష్టం చేశాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ ప్యాట్ కమిన్స్ని మూడో ఏడాది కూడా కొనసాగించాలని నిర్ణయించింది. చెన్నై సూపర్ కింగ్స్ కు రుతురాజ్ గైక్వాడ్, గుజరాత్ టైటాన్స్ కు శుభ్మన్ గిల్, లక్నో సూపర్ జైంట్స్ కు రిషబ్ పంత్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు రజత్ పటీదార్, ఢిల్లీ క్యాపిటల్స్ కు అక్షర్ పటేల్, పంజాబ్ కింగ్స్ కు శ్రేయస్ అయ్యర్, ముంబై ఇండియన్స్ కు హార్దిక్ పాండ్యా కెప్టెన్లుగా వ్యవహరించనున్నారు. అయితే కెప్టెన్ సంజును సీఎస్కేకు ట్రేడ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ మాత్రం కొత్త సారథి పేరును ఇంకా ప్రకటించలేదు. మరోవైపు కోల్కతా నైట్ రైడర్స్ కూడా తమ కెప్టెన్గా అజింక్య రహానేను కొనసాగిస్తారా లేదా అన్నది క్లారిటీ లేదు.